Donald Trump versus Modi, నిజమైన భారతీయుడిగా కామెంట్ చేయండి. ఇద్దరిలో ఎవరు బెస్ట్ లీడర్? మీరు ట్రంప్ అనుకున్న పర్లా, మోడీ అనుకున్న పర్లా, బట్ కంపల్సరీ కామెంట్ చేయండి. Modi the best leader, Trump the best leader అని కామెంట్ చేయండి. అయితే విషయంలోకి వెళ్దాం. ట్రంప్కి ఎందుకు నరేంద్ర మోడీ అంటే కోపం వస్తుంది? నిజానికి మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనేటువంటి స్లోగన్ నేను ఎత్తున పెట్టుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక రకమైన మెంటాలిటీ ఉంటుంది. అదేంటంటే తాము అనుకున్నది జరగకపోతే, ఎదుటి వాళ్ళు తాము చెప్పింది వినకపోతే వీళ్ళకి హర్ట్ అయిపోయి ఈగో కోపం వస్తూ ఉంటుంది. అందులోకి వస్తారు నరేంద్ర మోడీ, ట్రంప్ కూడా. డొనాల్డ్ ట్రంప్ యొక్క వాస్తవ సమస్య ఏంటి? చైనాతో ఆయనకి ఇబ్బంది పడట్లేదు. చైనా అమెరికాకు చెందినటువంటి వ్యవసాయ దిగుమతులు తీసుకోవడం మానేసింది. అమెరికాలో ఉన్నటువంటి ఆ వ్యవసాయ ఉత్పత్తులు, పాల ఉత్పత్తులు, డైరీ ఉత్పత్తులు, వీటిని భారత్కి అమ్మాలని ఆయన ప్రయత్నిస్తున్నారు. భారత్ వ్యవసాయ రంగంలో, పారిశ్రామిక రంగంలో విదేశీ జోక్యం వద్దు అని స్థానిక పాడి పరిశ్రమ అంటే ఇక్కడ వ్యవసాయాల ప్రయోజనాలు కాపాడాలనేటువంటి స్ట్రాంగ్ సంకల్పంతో ఉంది, కృతనిశ్చయంతో కూడా ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో అమెరికాలోని పాడి ఉత్పత్తుల్లో ఆవులకు వేసేటువంటి మేతలో మాంసాహారం ఉంటుందనే ఆరోపణలు ఉన్నాయి. సో భారతదేశంలో ధార్మిక మతపరమైనటువంటి సెంటిమెంట్లు ముడిపడిన కారణాల వల్ల కూడా దీన్ని యాక్సెప్ట్ చేయదు ఇండియా. కాబట్టి చైనా వద్దనుకున్నటువంటి వ్యవసాయ ఉత్పత్తులను మన మీద రుద్దడానికి ట్రంప్ ట్రై చేస్తున్నారు, మోడీ వ్యతిరేకిస్తున్నారు. ఇది ట్రంప్ యొక్క కోపానికి మొట్టమొదటి కారణం. రెండో ప్రధాన కారణం ఏంటయ్యా అంటే రష్యా నుంచి ఆయిల్ మనం దిగుమతి చేసుకున్నాం. రష్యా నుంచి చౌక ధరకి చమురు వస్తుంది. ఈ చమురు వస్తున్న కారణంగా దేశానికి లాభం, రష్యన్ విధానానికి లాభం చేకూరుతుంది. ఈ కారణంగా యుక్రెయిన్ యుద్ధం ఆగట్లేదని ట్రంప్ యొక్క భావన. యుక్రెయిన్ యుద్ధం కనుక ఆగిపోతే, రష్యా కనుక సంధి చేసుకోవడానికి సిద్ధపడితే యుక్రెయిన్ లో ఉన్నటువంటి రేర్ మినరల్స్ పేరిట అమెరికన్ కంపెనీలు వెళ్ళొచ్చు. అమెరికన్ కంపెనీలు వెళ్ళడం వల్ల అమెరికాకి లాభం, ట్రంప్కి లాభం. ఎందుకంటే ట్రంప్ పక్క బిజినెస్ మ్యాన్. సో భారతదేశం చమురు కొనుగోలు చేయడం వల్ల రష్యా యుద్ధాన్ని కొనసాగించగలుగుతుంది. సో పుతిన్ ట్రంప్ మాట వినట్లేదు, ట్రంప్ మాట వినట్లేదు కాబట్టి యుద్ధం అనేది ఆగట్లేదు. ఇది రెండవ ప్రధానమైనటువంటి కారణం. మూడవ ప్రధానమైనటువంటి కారణం, పాకిస్తాన్ ఉన్నటువంటి పరమాణు రహస్యాలు ఏవైతే ఉన్నాయో, పాకిస్తాన్ న్యూక్లియర్ ప్రోగ్రామ్ అంతా కూడా పాకిస్తాన్ కంట్రోల్ ఉన్నటువంటి విషయం ఆపరేషన్ సింధూర్తో బయటపడింది. రకరకాల ఎయిర్ బేస్ల మీద మనం చేసినటువంటి దాడులతో బయటపడింది. అయితే దెబ్బతిన్నది కేవలం పాకిస్తాన్ మాత్రమే కాదు, ఎందుకంటే అమెరికా కూడా. ఇది ట్రంప్ కోపం తెప్పించే మూడో కారణం. ఇది పాకిస్తాన్ భారత్ మధ్య నేను సంధి చేయించాను ఇప్పటికీ 27 సార్లు 29 సార్లు చెప్పుకుంటూ ఉన్నాడు ఆయన. అయితే ఇది రీసెంట్ గా పార్లమెంట్ లో కూడా ఈ టాపిక్ వచ్చింది. అయితే అనేక సార్లు ట్రంప్ ఈ విషయాన్ని చెప్పినా కూడా ఏ మూడవ వ్యక్తి, మూడవ దేశపు లీడర్ కానీ మూడవ దేశం యొక్క ప్రమేయం లేకుండా ఇండియా పాకిస్తాన్ మధ్య ఆపరేషన్ సింధుని హాల్ట్ చేసాం తప్ప, దాన్ని ఎక్కడ పాజ్ లో పెట్టాం తప్ప దాన్ని ఆపలేదు, కొనసాగుతూనే ఉంది. మూడవ దేశం యొక్క జోక్యానికి స్థానం లేదని చెప్పారు నరేంద్ర మోడీ. ఏ దేశం కూడా ఆపే అవకాశమే లేదని కూడా చాలా స్పష్టంగా చెప్పారు. సో ఏదో ఒక రకంగా అనేక రకాల అసెమూనిని పిలిచినప్పుడు మోడీని కూడా పిలిచారు. కానీ మోడీ యొక్క పర్యటన వేరే ప్రాంతానికి జరిగినప్పుడు మోడీ వెళ్ళున్నట్లయితే ఆ మీటింగ్ మోడీని ఇరికించేటువంటి ప్లాన్ చేశారు. మోడీ చాలా తక్కువ అంచనా వేశారు, అది దెబ్బతిన్నారు. సో మోడీ మాట వినట్లేదు, మోడీ మాట వినట్లేదు, చైనా మాట వినట్లేదు. సో అమెరికా ఆర్థిక పరిస్థితి, వ్యవసాయ ఉత్పత్తులు, జీడిపి రంగంలో అమెరికాకి చాలా ముఖ్యమైనటువంటి పాత్ర ఉంది వ్యవసాయానికి. సో మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి కాబట్టి మన వ్యవసాయాన్ని మోడీ చాలా దృఢంగా, చాలా మొండిగా ఉంటున్నారు ఈ విషయంలో. ఇది అమెరికాకి లొంగకుండా ఉన్నారనే విషయంలో యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఇది అసలు కథ.